ఈ నెల 28న BRS party working president Kalvakuntla Taraka Rama Rao Nagar Kurnool జిల్లా పర్యటనకు రానున్న సందర్భంలో అచ్చంపేటలోని జరగనున్న బీఆర్ఎస్ పార్టీ బహిరంగ సభ ఏర్పాట్ల కోసం ఈరోజు అచ్చంపేట నియోజకవర్గం కార్యకర్తల సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి ఆ నియోజకవర్గం కార్యకర్తలతో కలిసి భూమి పూజ చేసి పనులు ప్రారంభించారు. మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ అచ్చంపేట పట్టణంలోని ఈ నెల 28న BRS party working president Kalvakuntla Taraka Rama Rao Nagar Kurnool జిల్లా పర్యటనకు రానున్న సందర్భంలో అచ్చంపేటలో జరగనున్న బీఆర్ఎస్ పార్టీ బహిరంగ సభ ఏర్పాట్ల కోసం ఈ రోజు అచ్చంపేట నియోజకవర్గం కార్యకర్తల సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి ఆ నియోజకవర్గం కార్యకర్తలతో కలిసి భూమి పూజ చేసి పనులు ప్రారంభించారు. అనంతరం అచ్చంపేట బీఆర్ఎస్ పార్టీ ముఖ్య కార్యకర్తలతో కలిసి మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ అచ్చంపేట పట్టణంలో ఈ నెల 28న జరగనున్న BRS party working president Kalvakuntla Taraka Rama Rao బహిరంగ సభ విజయవంతంగా నిర్వహించుటకు గాను అచ్చంపేట నియోజకవర్గంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, ప్రస్తుతం రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 21 నెలలు గడుస్తున్నప్పటికీ ప్రజల కోసం చేసిందేమీ లేదని, ఎన్నికల ముందు మోసపూరితంగా ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు అధికారంలోకి రావడం కోసం ప్రజలకు చెప్పిన 6 గ్యారంటీలు, 420 హామీలు, ఇంకా ఎన్నో అలవి కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలను మోసం చేశారని, ఈ మోసాలన్నీ ప్రజలకు వివరించి చెప్పవలసిన బాధ్యత టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి ఉందని, సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం కనుకనే ఇక్కడ KTR బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, అభిమానులు, ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి సభను విజయవంతం చేయాలని పార్టీ శ్రేణులు పిలుపునిచ్చారు.
పలుకుతుంది, మళ్ళీ పువ్వు వచ్చింది. ఎందరా ఏమి మార్చి అంత భగవంతుడా, ఎంతమంది పెళ్లి చేయాలన్నా వాళ్ళకి ఎంతమంది.
ముందుగా మీడియా మిత్రులకు నమస్కారం. రేపు 28వ తారీఖు నాడు ఆదివారం మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR గారు అచ్చంపేటకు రాబోతున్నారు. ఇది గత 22-23 నెలలుగా కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రంగాలలో, ఈ రంగం ఆ రంగం కాకుండా అన్ని రంగాలలో 6 గ్యారంటీలు, 420 హామీలు, ప్రజలకు ఉన్నది లేనిది అవుతుందా కాదా, ఇది మన వల్ల అవుతుందా కాదా అని ఆలోచన చేయకుండా ఏది నోటికి వస్తే ఆపద మొక్కులు మొక్కి, ఒక మనిషి కడుపు నొప్పి వస్తే ఇగో నేను నా కడుపు నొప్పి దగ్గర తిరుపతికి వచ్చి గుండు కొట్టించుకుంటా అంటాడు. ఆ కడుపు నొప్పి ఎంబడి తగ్గుతుందని గుండు కొట్టించుకోడు. అట్లా ఆ విధంగా అనేకమైనటువంటి హామీలు ఇచ్చి గద్దెనెక్కి అలా ప్రజలకు కష్ట కష్టాలు పెడుతున్నారు. కరెంటు లేక, సాగునీరు ఎక్కువ లేక ఇలా పంటల నష్టం జరిగింది. బోనస్ అని చెప్పిర్రు, బోనస్ బోకస్ అయిపోయింది. తాగునీరు లేదు. యూరియాకు అయితే మహిళలు లైన్లో నిలబడుతున్నారు, మహిళలు గేట్లెక్కి దూకుతున్నారు. ఆ రోజు రేవంత్ రెడ్డి గారు సాంగ్ వచ్చింది, 3 రంగుల జెండా బట్టి సూర్యుడు వచ్చిన అంటే ఏమనుకున్నా నేను, చాలా అనుకున్నా, యువకుడు మరి ఒకవేళ ముఖ్యమంత్రి అయితే చాలా గొప్పగా చేస్తాడేమో, ఆనాటి రోజులు తెస్తారు అనుకున్నా. కానీ మేము అనుకున్న ఆనాటి రోజులు అమ్మ అంటే ఇందిరమ్మ రోజులు యూరియాకు లైన్లో పెడతానా, పాటనేమో చాలా గొప్పగా ఉంది, కానీ అంత అర్థం మాత్రం వాళ్ళకే అర్థమైంది, ప్రజలకు అర్థం కాలే. అది అసలు గద్దెనెక్కి నాకు అర్థమైంది, పాటలు ఆనాటి రోజులు అంటే యూరియా కొరకు లైన్లు నిలబడాలని, పంటలు అమ్ముకోవడానికనే మార్కెట్ల పడిగాపులు కాయాలని, మళ్ళీ బిందెలు లైన్లో పెట్టాలని, చెప్పులు లైన్లో పెట్టాలని, కరెంటు కొరకు బాయికాడ పోయి మళ్ళీ స్టార్టర్ కాడ బాయికాడ పడుకోవాలని, ఇవన్నీ ఆనాటి రోజులు తెస్తాను తెచ్చిండు. కానీ ఇవన్నీ 10 సంవత్సరాలుగా ఏ సమస్య లేకుండా చేసినటువంటి కేసీఆర్ గారు, అయ్యో అప్పుడే బాగుండే కదా, కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే కదా, మనం మోసపోయాం కదా అని ప్రజలు ఇప్పుడిప్పుడే అసలు విషయానికి వస్తున్నారు. ఎవరిని అడిగినా సరే, అమ్మా నీకు 4000 పింఛన్ వచ్చిందంటే ఏడొచ్చిందయ్యా కేసీఆర్ ఇచ్చిన 2000. రైతును మీకు రైతు బంధు వచ్చిందంటే ఏడొచ్చిందయ్యా కేసీఆర్ ఇచ్చిన 10,000. అంటే ఎవరైనా ఎవరిని అడిగినా మళ్ళీ కేసీఆర్నే గుర్తు చేసుకుంటారు తప్ప ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రిని గుర్తు చేసుకోవట్లేదు ప్రజలు. ఇక్కడ మాకు రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్నాడు, మా ప్రాంతానికి ఎమ్మెల్యే ఉన్నాడు అని మర్చిపోయారు ప్రజలు. గతంలో ఏదైనా సమస్య వస్తే స్థానిక ఎమ్మెల్యే రావాలి అని డిమాండ్ చేస్తారు ప్రజలు. ఇప్పుడు మర్చిపోయారు, ఎమ్మెల్యేలు మర్చిపోయారు. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రావాలంటారు. అంటే మధ్యలో ఎమ్మెల్యేలు మర్చిపోయారు, కలెక్టరు, ముఖ్యమంత్రి తప్ప ఎవరు గుర్తొస్తలేరు ప్రజలకు. అంటే ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యే ప్రతి ఎమ్మెల్యే విఫలమైనరు ప్రజల సమస్య పైన.
వాళ్ళు ఒక చిన్న అవగాహనకు లేనటువంటి వాళ్ళు ఇలా రైతులకు అనేక కష్టాలు పెడుతున్నారు. వాటన్నిటి మీద ఇక్కడ ప్రధానంగా వాటన్నిటి మీద KTR గారు మాట్లాడడానికి రేపు అచ్చంపేట వస్తున్న 28 తారీఖు నాడు ఉదయం మధ్యాహ్నం 2 గంటలకు సభ ప్రారంభమవుతుంది. తప్పకుండా అధిక సంఖ్యలో వేలాదిగా తరలి వచ్చి కేసీఆర్ గారికి మద్దతుగా, KTR గారికి మద్దతుగా ఈ సభను విజయవంతం చేయవలసిందిగా ఈ సందర్భంగా నేను ఈ అచ్చంపేట నియోజకవర్గ ప్రజలందరినీ కోరుతున్నా.